హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో ఈ వీక్ మొత్తం అరటి తోటలో చేసిన పనులండి. ముందు రోజు మొత్తం డ్రిప్ లైన్లన్నీ తీసి ఇలా అడ్డంగా బాచారండి. అలా పాసిన తర్వాత నెక్స్ట్ డే మొత్తం డ్రిప్ లైన్లన్నీ సరిచేశారు. డ్రిప్ లైన్లు సరిచేసిన తర్వాత ఇలా అడ్డంగా కూడా పాసారండి నెక్స్ట్ డే. ఇక్కడ మీకు అర్థమవుతుంది చూడండి, ఇక్కడైతే అడ్డంగా ఉన్నాయి గీతలు, అంటే ఇవి అడ్డంగా బాసినవి. డ్రిప్ లైన్లు తీసేసి ఇటు సైడు నిలువుగా కనిపిస్తున్నాయి కదండి, ఇవి నిలువుగా బాసినవి. ఇలా రెండు సైడ్లు పాసుకుంటే మనకి కలుపు ఖర్చు తగ్గుతుందండి, లేకపోతే కలుపు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇలా గుంటగా బాసుకోవడం ద్వారా కలుపు ఖర్చు మిగలడంతో పాటు భూమి కూడా బాగా గుల్లగా వస్తుందండి. ఇలా గుంటగా బాసుకోవడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే కలుపు తీయించాము. పది మందితో ఒక రోజుకి కంప్లీట్ అయిపోయిందండి కలుపు. అలా మనం గుంటగా బాయకుండా కలుపు తీపిస్తే చాలామంది పడతారు, డబుల్ కానీ త్రిబుల్ కానీ పట్టొచ్చు. చూడండి, తోట అయితే బాగా వచ్చిందండి, హెల్తీగా వచ్చింది. ఈ జనవరి టెన్త్కి టూ మంత్స్ కంప్లీట్ అయిపోయి త్రీ మంత్స్ రన్నింగ్ అండి ఇప్పుడు ఈ అరటి తోటకి. కొద్దిగా మనం గుంటగా బాసుకుంటూ ఉండటం వల్ల, నీళ్లు బంద్ చేయటం వల్ల కొంచెం వాడు అనిపిస్తుంది. ఈ కలుపు తీయడం అయిపోగానే వాటర్ పెట్టేస్తే ఫ్రెష్గా వస్తుందండి. తోట మొత్తం బాగా ఈక్వల్గానే ఉంది. ఎక్కడైనా కొన్ని చెట్లు మాత్రమే వీక్గా అనిపిస్తున్నాయి, కానీ తోట మొత్తం ఈక్వల్గానే బాగా హెల్తీగానే వచ్చింది ప్రెజెంటు. ఇంకో టూ మంత్స్ అయిపోతే తోట మొత్తం కవర్ అయిపోతుందండి, నీడ పడుతుంది. అప్పుడు మనకి కలుపు ఖర్చు కూడా తగ్గుతుంది. ఇక కలుపు తీయాల్సిన అవసరం లేదు, పిలకలు కోసుకోవాల్సి వస్తుందండి. అప్పుడు పిలకలు బాగా ఎక్కువగా వస్తాయి. పిలకలు ఎక్కువగా వస్తే చెట్టు గ్రోతింగ్ తగ్గుతుంది, గెల కూడా సన్నగా వస్తుందండి. మనం గెల కట్ చేస్తాము ఒక నెల ముందు అనంగా మంచి హెల్దీగా ఉన్న పిలకని వదులుకుంటే రెండో పంటకి వస్తుందండి అది. ఇలా మొత్తం పది మంది ఒక రోజుతో కలుపు తీసేశారండి. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా కనిపిస్తుందో అరటి తోట. ఇంకొక రెండు నెలలకి తోట మొత్తం క్లోజ్ అయిపోయి కవర్ అయిపోతుంది. అప్పుడు ఇంకా చల్లగా బాగా ఉంటుంది, కానీ దోమలు ఎక్కువగా ఉంటాయండి. ఇలా కలుపు తీయడం కంప్లీట్ అయిపోగానే నెక్స్ట్ డేనే వీటికి ఎరువులు పెట్టారండి. అది కూడా చూపిస్తాను ఏమేమి ఎరువులు పెట్టారో, కలుపుకున్నారు, ఎలా కలుపుకున్నారు అని. ఇలా మొత్తం చెట్టు చుట్టూ ఉన్న గడ్డిని పీకేశారండి. ఎక్కడైనా మనకి పైప్ లైన్లు అడ్డం ఉన్నప్పుడు, లేకపోతే ట్రాక్టర్ టర్న్ చేసుకోవటానికి వీలు లేని చోట మాత్రమే ఇలా పూర్తిగా ఉండిపోయింది గడ్డి. ఆడొక్కటే పూర్తిగా తవ్వారండి. లాస్ట్ టైము టమోటా పెట్టాం కదండి, టమోటా ఎక్కువగా గిట్టుబాటు కాలేదు. ఆ టమోటాలో వర్షాకాలం కదా, వయ్యారబాము కూడా ఎక్కువగా పడింది. ఆ సీడు ఎక్కువగా మొలిచిందండి, ఎక్కువగా వయ్యారబామే ఉంది. ఈసారి మొత్తం అంతా నీట్గా తీయించేస్తున్నాము. ఇలా కలుపు తీయడం అయిపోగానే నెక్స్ట్ డే వీళ్ళే వచ్చారండి ఎరువులు వేయటానికి. ఇక్కడ మందులు కలుపుకుంటున్నారు. మందులు నాలుగు మూట్లు డిఏపి, రెండు మూట్లు పొటాషు, అలాగే రెండు మూట్ల యూరియాను, మరొక రెండు మూట్లు మన గ్రోమోర్ వాళ్ళది ఎఫ్ ట్వంటీ అనే మందు, కొరమండల్ వాళ్ళది ఈ పొటాష్ సంబంధించిన ఎరువులే ఇంకొకటి రెండు మూట్లు కలిపి మొత్తం పెట్టారండి. ఇక్కడ వేస్తున్న మందు డిఏపి అండి. ఇంతకుముందు పింక్ కలర్లో వేసింది పొటాషు. ఈ డిఏపి మొత్తం నాలుగు మూట్లు వేశారండి. ఇది ఎఫ్ ట్వంటీ అండి, గ్రోమోర్ వాళ్ళది. ఇది కూడా చెట్టు గ్రోతింగ్కి వస్తుంది. ఇంకొకటి కొరమండల్ వాళ్ళదండి, ఇదేను పొటాష్ సంబంధించిన ఎరువులండి ఇవి. ఇది యూరియా అండి. యూరియా కూడా రెండు మూట్లు వేశారు. మనం ఇప్పటి నుంచినే అరటి తోట సంరక్షణ మంచిగా చేస్తే గెల వచ్చేటప్పుడు చాలా బాగా వస్తుందండి. అంటే కాయ బాగా నాణ్యంగా, షైనీగా, ఎక్కువ వెయిట్తో వస్తుంది. అందుకే ఫస్ట్ నుంచినే మనం ఎరువులు ఈ సంరక్షణ మంచిగా చేసుకోవాలి. యూరియాని యూస్ చేయడం ద్వారా చెట్టు త్వరగా పెరిగి చాలా హెల్తీగా ఉంటుందండి. అంటే చెట్టు బాగా నల్లగా వస్తుంది. దీని తర్వాత కొరమండల్ వాళ్ళది పొటాష్కి సంబంధించిన ఎరువులేనండి ఇవి. ఇవి మొత్తం కలుపుకున్నారు. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మందులన్నీ ఒకేసారి, అంటే డిఏపి నాలుగు మూట్లు ఒకేసారి, యూరియా రెండు మూట్లు ఒకేసారి వేసుకుంటే సరిగా కలవవని అదొక ప్యాకెట్ అదొక ప్యాకెట్ వేసుకుని నీట్గా కలుపుకున్నారండి. ఇది మన గ్రోమోర్ వాళ్ళది ఎఫ్ ట్వంటీ. ఇది కూడా రెండు మూట్లు వేసుకున్నారండి. ఈ ఒక్క బ్యాగు ఒక్కొక్క బ్యాగు యాభై కేజీలు, మొత్తం ప్రతి బ్యాగు యాభై కేజీలు యాభై కేజీలేనండి. ఇది చూడండి ఇలా తెల్లగా ఉంది. ఇది వేయంగానే కూడా ముట్టుకోవటానికి బాగా చల్లగా ఉందండి. మొత్తం ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఇలా బాగా నిరుపుకుని దానిపైన మిగతా మందులు వేసుకొని నీట్గా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ప్రతి మొక్కకి ప్రతి ఎరువు అందాలి కాబట్టి నీట్గా మిక్స్ చేసుకోవాలి. సరిగా మిక్స్ చేసుకోకపోతే ఒక చెట్టుకి ఒక రకం మందు, ఒక చెట్టుకి ఇంకొక రకం మందు పడుతుంది. కాబట్టి నీట్గా మిక్స్ చేసుకోవాలి. ప్రతి చెట్టుకి అన్ని రకాల మందులు కావాలి అనుకుంటే ఫస్ట్ ఒక సైడ్ నుంచి ఇలా నీట్గా కలుపుకున్నారండి. ఇలా మొత్తం ఒక సైడ్ నుంచి కలుపుకున్న తర్వాత రెండో సైడ్ కూడా నీట్గా ఇలా కలుపుకున్నారు. రెండు మూడు సార్లు ఇలా కలుపుకుంటేనే మందులన్నీ ఈక్వల్గా కలిసి ప్రతి మొక్కకి మనం వేసిన మందు అందుతుంది. అరటి మొక్కలకు ఇలా ఎరువు పెట్టడం ఇది రెండోసారి అండి. ఫస్ట్ టైం నేను లేను, బెంగళూరులో ఉన్నాను, అందుకే షూట్ చేయలేదు. ఇది సెకండ్ టైం అండి. మొత్తం అంతా ఇలా ఒక రౌండ్ కలుపుకున్న తర్వాత మరొకసారి కూడా ఇలా టర్న్ చేశారు. అక్కడికి చూడండి సరిగా కలవలేదు. ఇలా మొత్తం ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులో యూరియా మిక్స్ చేసుకుంటాం కాబట్టి మనం ముందుగా కలుపుకోవటానికి లేదండి, యూరియా మెల్ట్ అవుతుంది. మనకి మనుషులు వచ్చినప్పుడు మాత్రమే ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుని మొత్తం ఇలా బ్యాగుల్లోకి నింపుకుని అరటి తోటలోకి తీసుకెళ్లారండి. ఇది మా ఇంటి దగ్గరే సిమెంట్ కాంక్రీట్ మీద కలుపుకున్నారు. మట్టిలో కలిపితే మట్టిలో కలిసిపోతుందని. మనం కలుపు తీసిన తర్వాత ముందు రోజు ఆఫ్టర్నూను ఒక ముగ్గురు వచ్చి ఇలా లోపలి వరకు గుంతలు తవ్వారండి. ఇలా గుంతలు తవ్వడం ద్వారా అరటి వేరుకి బాగా మందు తగులుతుంది. పైన మట్టి కలపడం ద్వారా మందు కూడా త్వరగా కరుగుతుంది అని ఇలా గుంతలు తవ్వారు. మందు నేలపైన వేస్తే త్వరగా మెల్ట్ అవ్వదండి. మెల్ట్ అవ్వకపోతే చెట్టుకి పోషకాలు అందవు కదా, మనం పెట్టిన మందు కూడా వేస్ట్ అవుతుంది. అందుకే ఇలా లైట్గా గుంతలు తీయించి దానిలో మందు వేసి పైన మట్టి కప్పారు. ఇలా కప్పడం ద్వారా మనం వాటర్ పెట్టంగానే రెండు మూడు రోజులకి మందు మొత్తం మెల్ట్ అయిపోయి, ఇంకా చిన్న మొక్కే కదండి, వేరు పైనే ఉంటుంది, వేరుకి త్వరగా అందుతుంది. చెట్టు గ్రోతింగ్ కూడా బాగా ఫాస్ట్గా ఉంటుందండి. తోట అయితే చాలా బాగుంది, హెల్తీగా ఉంది, చాలా నీట్గా ఉంది కదండి. ముందు రోజే కలుపు తీశారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క బకెట్లో తీసుకుని ఒక్కొక్క మొక్కకి రెండు వందల గ్రాముల చొప్పున పెట్టారండి. అంటే మనం కొలత తీసుకున్నాము, ఒక్కొక్క డబ్బా వంద గ్రాముల చొప్పున తీసుకుంటే అటు సైడ్ చెట్టుకి ఒక పక్క వంద గ్రాములు, ఒక పక్క వంద గ్రాములు వేసుకుంటూ ఇలా కాలితో మట్టిని కవర్ చేసుకుంటూ వచ్చారండి. డిఫరెంట్ కాంబినేషన్లో అరటి గెల కటింగ్ అయిపోయేసరికి నెలకొక్కసారి ఇచ్చుకోవాల్సి ఉంటుందండి. అలా కాకుండా కూడా ఆరు రౌండ్లున్నా ఇచ్చుకోవాలి కంపల్సరీగా. మందు పెట్టడం టూ అవర్స్లో కంప్లీట్ చేశారండి. మార్నింగ్ మిరపకాయలు పీకడానికి వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చి మందు పెట్టేశారు. ఐదు మంది ఆడవాళ్ళు ఈ మందుని టూ అవర్స్లో కంప్లీట్ చేసేసారండి పెట్టడం. ఇద్దరు మగ మనుషులు ఇలా మందు అందిస్తుంటే ఆడవాళ్ళు పెట్టేశారు. ఈవినింగ్కి మందులు పెట్టడం కంప్లీట్ అయిపోగానే నైట్కి మోటార్ ఆన్ చేశారండి. ఈ పనులన్నీ కంప్లీట్ అవ్వడానికి వన్ వీక్ టైం పట్టిందండి. ఈ వారంలో అరటి తోట పనులన్నీ ఇవ్వండి. ఇంకొక నెల రోజుల వరకు ఓన్లీ నీళ్లు పెట్టుకుంటే సరిపోతుంది, వేరే పనులు ఏమీ లేదండి. ఒక నెల తర్వాత మళ్ళీ పనులు స్టార్ట్ అవుతాయి అరటి తోటలో. ఇక్కడితో అరటి పని కంప్లీట్ అయిపోయిందండి. ఒక నెల వరకు అరటిలో పెద్దగా వర్క్స్ ఏమి ఉండవు. కాకపోతే ఇప్పుడు టమోటా కటింగ్ స్టార్ట్ అయిపోయిందండి. వన్ మంత్ వరకు టమోటా కటింగ్ ఉంటుంది, ఆ తర్వాతే అరటి పనులు. అందుకే ఇప్పుడు టమోటా కటింగ్ స్టార్ట్ కాకముందే అరటి పనులన్నీ కంప్లీట్ చేయించేసాము. నిన్న అరటి తోటలో పనులు కంప్లీట్ అయిపోగానే ఈరోజు టమోటా కటింగ్ స్టార్ట్ చేశామండి. ఇదేనండి మా అరటి తోట విశేషాలు. మీకు నచ్చిందా అండి అరటి తోట? ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.